స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు కన్నడ స్టార్ బిలన్ మారిన హీరో దర్శన్ అతని అక్రమ ప్రియురాలు పవిత్ర గౌడలు మృతుడు రేణుకా స్వామి పట్ల రాక్షసుల మాదిరిగా ప్రవర్తించారనే వార్తలు కలవరపరుస్తూ ఉన్నాయి అంటే మృతాలిటిని మొత్తం దాటిపోయారు దర్శన్ పవిత్ర మానవత్వం లేకుండా అత్యంత హేయంగా గంటల తరపడి నీచాతినిచంగా హింసించారు మళ్లీ సిగ్గు లేకుండా మీడియా కెమెరాల ముందు నవ్వుతున్నారనే వార్తలు ప్రజలకు కంపరాన్ని పుట్టిస్తున్నాయి ఇంత కోపం ఒక సామాన్య ఫ్యాన్ మీద ఎందుకు కలిగిందంటే మాత్రం పోలీసులు చెప్పిన వివరాలు భయంకరంగా ఉన్నాయి కొన్నాళ్ళుగా దర్శన్ ఫ్యాన్ అతని పురిరాలు పవిత్ర గౌడకు వ్యతిరేకంగా కమెంట్స్ పెడుతున్నాడు దానిపై పవిత్ర గౌడ సీరియస్గా ఉంది నువ్వు మా దర్శన్ ని మాకు దర్శన్ హీరో నీ వల్లే మా హీరోకు చట్ట పేరు వస్తుంది నువ్వు మా హీరోని వదిలేయమని రోజు కమెంట్స్ పెట్టేవాడు అంటే ఈ రేణుకా స్వామి ఒక వెర్రి ఫ్యాన్ అనమాట వాస్తవానికి ఎవరి జీవితం వారిద్ది హీరో నచ్చితే వెళ్ళి సినిమా చూడాలి ఆ తర్వాత వదిలేయాలి అతను ఎవరి నుంచుకుంటే ఇతనికి కానీ ఈ రేణుకా స్వామి మాత్రం తన హీరోతో ఏదో రక్తం పంచుకుని పుట్టిన వాడినంత రేంజ్లో మూర్ఖంగా ఆరాధించాడు అంటే ఇలాంటి వారిని వాస్తవానికి ఫ్యాన్స్ అనకూడదు అయితే ఈ రేణుకా స్వామి మాత్రం దీనిని వ్యక్తిగతంగా తీసుకున్నాడు మరోవైపు దర్శన్ భార్యకు అతని ప్రియురాలకు మధ్య జరుగుతున్న ఆన్లైన్ వారు కూడా దీనికి దోహదం చేసింది దర్శన్ ఓ మన్మధుడైనట్టు ఇద్దరు లేడీస్ మూర్ఖంగా ఆన్లైన్లో కొట్టుకుంటూ ఉండేవారు ఎంతలా అంటే చీప్ గా బిహేవ్ చేసుకున్నారు గౌరవ మర్యాదలను వదిలేశారు అలా నైతికత లేని ఈ బంధంలోకి ఫ్యాన్స్ వచ్చారు వాస్తవానికి అభిమానులు థియేటర్స్ వరకే హీరోల వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళకూడదు వెళ్తే ఏమవుతుందంటే వాళ్ళు డబ్బున్నోళ్లు ఎంతకైనా తెగించేస్తారు రేణుకా స్వామి విషయంలో దర్శన్ పవిత్రలు కూడా మానవత్వాన్ని వదిలేసి దారుణంగా ప్రవర్తించారనే కమెంట్స్ ఇప్పుడు వణుకు పుట్టిస్తున్నాయి మరి రేణుకా స్వామి తన భార్య తల్లి గురించి ఎంత ఆలోచించాడో లేదో కానీ దర్శన్ ఫ్యాన్గా మాత్రం భక్తుడైపోయాడు ఓ రోజున పవిత్ర మీద ఉన్న అసహ్యంతో ఆమె ప్రైవేట్ పార్ట్ ఉన్న ఫోటోను ఆమెకు ఆ తర్వాత దర్శనకు పంపించాడు అదే కొంప ముంచింది ఆ ఫోటో చూడగానే కోపంతో రగిలిపోయారు ఆ క్షణమే రేణుకా స్వామిని చంపేయాలనుకున్నారు చిత్రదుర్గలో ఉన్న తన అభిమాన సంఘం అధ్యక్షుడి ద్వారా బలవంతంగా ఆటోలో బెంగళూరుకు తీసుకొచ్చారు కొంత దూరం నుంచి కారులో ఎక్కించుకొని దర్శనంతో మాట్లాడిస్తానని చెప్పారు కానీ ఆ తర్వాత ఓ షెడ్డుకు తీసుకెళ్లారు అక్కడ దాదాపుగా పదిహేడు మంది రేణుకా స్వామిని చెత వాస్తవానికి అప్పుడు హీరో ఎంట్రీ లేదు సారీ సారీ అప్పటి వరకు విలన్ ఎంట్రీ లేదు అసలు కథ రాత్రి పదకొండు గంటలకు స్టార్ట్ అయింది అప్పుడే మన హీరో కానీ విలన్ ఎంట్రీ ఇచ్చారు అతనితో పాటు పవిత్ర కూడా వచ్చింది వచ్చి రాగానే పవిత్ర కోపంతో ఊగిపోయింది తన కుక్కలను తీసుకొని వచ్చిన ఆమె నా ప్రైవేట్ పార్ట్ ఫోటో పంపుతావా అంటూ రేణుకాస్వామి ప్రైవేట్ పార్ట్స్పై పదే పదే బలంగా కాలుతో తంతు ఉంది ఆ నొప్పితో విలవల్లాడిపోయాడు రేణుకాస్వామి ఆ తరువాత తన కుక్కలతో అతని ప్రైవేట్ పార్ట్స్పై దాడి చేయించింది పవిత్ర ఈసారి మెయిన్ విలన్ దర్శన్ ఎంటర్ అయిపోయాడు దర్శన్ తన బెల్ట్తో రేణుకాస్వామిని చిత్రవద చేశాడు నా గర్ల్ ఫ్రెండ్నే తిడతావా ఆమె ఫోటోలు పంపుతావా అంటూ చిత్రవద చేశాడు వద్దని బతిమిలాడనా కూడా వినలేదు ఇద్దరు కలిసి కొట్టారు ప్రైవేట్ పార్ట్స్పై పవిత్ర తంతు కుక్కలను మీదకు పంపి హింసించింది ఆ తర్వాత దర్శన్ కసితేరా పిడిగుద్దులు గుద్దాడు ఇద్దరు అన్ని రకాల పరిధులు దాటిబరీ కొట్టారు నేలపై దీనంగా పడి ఉన్న రేణుకాస్వామిపై కుక్కలను ఉసిగొలిపింది అవి ఒక చెవి కొరికేశాయి మొహం మొత్తం రక్కేశాయి ఇలా గంటల కొద్దీ పాపం నరకం చూసి నొప్పిని కూడా భరించలేకపోయాడు చివరకు కొన ఊపిరితో ఒల్లంతా రక్తం కారుతున్న స్వామిని ఐరన్ రాడ్తో మీద బాధి హత్య చేశారు ఆ తర్వాత మురికి కలవలో పడేశారు అప్పటికే మృతదేహం దాదాపుగా పాడైపోయింది కుక్కల మొహం మొత్తం రక్కాయి చెవి లేదు ఒళ్లంతా గాయాలే పోస్ట్ మార్టం నివేదిక చూసి పోలీసులే షాక్ అయిపోయారు దేహంలోని ప్రతి బోను విరిగిపోయిందని తెలిసి ఆశ్చర్యపోయారు అంతలా వేధించారు రాక్షసులు అయితే చిత్రహింసలు పెట్టిన సమయంలో కొంతమంది హంతకులకు రక్త మరకలు బట్టలకు రక్తం అంటడంతో మరునాడు ఉదయమే దగ్గరలో ఉన్న రిలయన్స్ వెళ్లి మార్చుకున్నారు అంతలా దర్శన్ పవిత్రలు తమలోని నీచమైన రాక్షసులను బయటకు తీసి అభాగ్యుడిని చిత్రహింసలకు గురిచేసి చంపారు వాస్తవానికి ఉన్న స్టేచర్ కి దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు పోలీసులకు ఫిర్యాదు చేస్తే స్వామిని అరెస్ట్ చేసేవారు మిగతా విషయమంతా పోలీసులు చూసుకునేవారు విషయం ముగిసిపోయేది ఇప్పుడు జైలుకి వెళ్లి జనంతో చీకటించుకోవడం వల్ల ఉపయోగం లేదని సన్నిహితులు బాపోతున్నారు హత్యకు ముందు పవిత్ర దర్శనలు పార్టీ చేసుకుని మధ్యాహ్నం నుంచే మత్తుల పార్టీకి కొంతమంది సినిమా పరిశ్రమకు చెందిన స్నేహితులు కూడా హాజరయ్యారా వారందరినీ విచారిస్తున్నారు అయితే హత్యకు ముందే పోలీసులను మేనేజ్ చేసేందుకు ఓ వ్యక్తికి ముప్పై లక్షల రూపాయలు ఇచ్చాడట దర్శన్ అంటే ముందే చంపాలని డిసైడ్ అయిపోయిన తర్వాత ఎలాగూ డబ్బులతో బయటపడొచ్చనే ఉద్దేశంతో ఉన్నాడని అర్థమవుతుందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి అయితే కర్ణాటక సర్కార్లో ఓ మంత్రి డైరెక్ట్ గా తన ఫ్రెండ్ అయిన దర్శన్ను కాపాడే ప్రయత్నం చేస్తున్నాడట మరోవైపు ప్రతిపక్ష పార్టీకి చెందిన ఎమ్మెల్యే కూడా తన ఫ్రెండ్ను హత్య కేసు నుంచి బయటకు తీసుకొచ్చేందుకు నానా పనికి వేషాలు వేస్తున్నాడనే కమెంట్స్ ఉన్నాయి దర్శన్ను బెయిల్ మీద తీసుకొచ్చేందుకే రాజకీయ ఒత్తిడి ఎక్కువైందని అందుకే రేణుకాస్వామి హత్య కేసులో దర్శన్ను ఏటుగా చేర్చి పవిత్ర గౌడను ఏవన్గా చేర్చారనే కమెంట్స్ వినిపిస్తున్నాయి ఇక దర్శన్ను మైసూర్లోని ఓ హోటల్ నుంచి అదుపులోకి తీసుకున్నారు అయితే కర్ణాటక హోం మంత్రి మాత్రం రేణుకా స్వామి హత్య కేసులో చట్టం తన పని తాను చేసుకు వెళుతుంది రాజకీయ జోక్యం ఉండదు ఎవరు ఈ కేసును ప్రభావితం చేయడం లేదు బాధితుడికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు అయితే జాతీయ మీడియాలో మాత్రం దర్శన్ను ఈ కేసు నుండి మొదట తప్పించేందుకు మంత్రి నోటి మాటగా పోలీసులంతా అధికారులకు ఆదేశాలు ఇచ్చాడట మరోవైపు దర్శనం గురించి నెగిటివ్గా నేషనల్ మీడియాలో వార్తలు మొదలయ్యాయి దీంతో కర్ణాటక సర్కారు వెంటనే ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దని వెనక్కి జరిగిందట అందుకే దర్శన్ కేసులో ఎవరికీ జోక్యం ఉండదని చెబుతున్నారు కానీ మొదటి నుంచి ఈ కేసు పరిణామాలు చూసుకుంటే మాత్రం దర్శన్ ను కాపాడేందుకు చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయనే కమెంట్స్ వినిపించాయి మన దేశంలో డబ్బున్న వారికి ఏదైనా జరుగుతుంది అంతెందుకు పూణే కారు ప్రమాదంలో ఇద్దరిని చంపిన హంతకుడిని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఏసీ వేసి పెద్దాలు సప్లై చేశారు పోలీసులు మరోవైపు డాక్టర్ బ్లడ్ శాంపిల్స్ మార్చేశారు లంచం వేసిన జోవైనల్ న్యాయమూర్తి ఏకంగా బెయిల్ ఇచ్చేశాడు అంటే వ్యవస్థలను అవినీతి పరులు ఎంత బలహీనం చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు ఈ కేసులో కూడా మొదటి నుంచి ఓ పద్ధతి ప్రకారం పోలీసులు కర్ణాటక సర్కారు వ్యవహరిస్తుందని కొంతమంది ఆరోపిస్తున్నారు మొదట కాల్ రికార్డ్స్ చెప్పిన మాటల ప్రకారం హీరో దర్శన్ చేశారు కానీ ఆ తర్వాత పవిత్ర గౌడ మొత్తం చేయించింది మృతుడిని కూడా ఆమెనే మొదట తనిందని చెప్పి ఏటుగా మార్చేశారు దీంతో మెల్లిగా దర్శన్ ను ప్రయత్నం జరుగుతుందని బాధిత స్వామి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు కోర్టు ఖర్చు పెట్టైనా ఇచ్చినా కూడా బయటకొచ్చేందుకు దర్శన్ ప్రయత్నిస్తున్నాడు ఇదే జరిగితే మేము న్యాయపోరాటం చేస్తామని రేణుకా స్వామి హెచ్చరిస్తున్నారు మరోవైపు దర్శన్ ఫ్యాన్స్ కూడా తమ హీరోపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఈ మాత్రానికే చంపేస్తావా ఇన్నాళ్ళు రియల్ హీరో అనుకున్నాం ఇప్పుడు నువ్వు మనిషి కంటే దారుణంగా రేణుకా స్వామిని చంపేస్తావని తెలిసి అభిమానులుగా సిగ్గుపడుతున్నామని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అయితే ఓ పెద్ద స్టార్ట్ డమ్ ఉన్న దర్శన్ ఇంత దారుణంగా ఎందుకు చేశాడనే దానిపై అందరూ షాక్ కూడా అవుతున్నారు ఒక పెద్ద హీరో ఉండి హత్య చేయడం ఏంటి హత్య కేసులో ఏంటని ఆలోచనలో పడ్డారు అయితే కేవలం తన ప్రియురాల ముందు హీరో అవడం కోసమే హీరోలా హత్య చేయించాడని పోలీసులు చెబుతున్నారు పవిత్ర గౌడలోని కోపం చూసిన ఆయన ప్రియురాల కోసం హంతకుడిగా మారాడు ఆమె కోసం మాత్రమే ఇలా ఆలోచించాడు హీరోయిన్ ముందు హీరోయిజం చూపించినట్లుగా రియల్ లైఫ్ కూడా హీరోయిజం చూపించబోయి విలన్ మారాడు దర్శన్ కానీ ఈ కేసులో పవిత్ర గోడ కంటే ఎక్కువగా పరుగు పోయింది మాత్రం అతనికే కెరీర్ గొప్పగా చేతిలో ఉంది ప్రతి సినిమాకు కోట్లలో రెమినేషన్ తీసుకుంటున్న ఆయన అనాలోచితంగా ఆవేశంతో కెరీర్ నాశనం చేసుకున్నాడని టాక్ వినిపిస్తోంది ప్రియురాల ముందు గొప్పలకు పోయి ఏకంగా వెళ్ళిపోయాడు ఇప్పుడు ఈ కేసు నుంచి బయటపడేందుకు నానా తంటాలు పడుతున్నాడు మొదట పోలీసులను మెయింటైన్ చేయమని ముప్పై లక్షలు ఇచ్చాడు ఆ తర్వాత ఆధారాలు నాశనం చేసేందుకు ఫ్రెండ్ నుంచి మరో నలభై లక్షలు తెప్పించాడట కానీ అప్పటికే సీన్ అంతా మారిపోయింది బయట ప్రపంచానికి హీరో విలన్గా మారిపోయాడు మరి ఈ హీరో కం విలన్ ఏం చేయాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో ఉండే అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి